ముందుగా నా పరిచయం. నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం ఇవాంజలిస్ట్ని. నా cell number eight nine seven eight one nine seven two seven four. శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ అడ్మిన్ని. దేవుడు బిజీగా ఉన్నాడా? ప్రతి వ్యక్తులకు కూడా దేవుడు బిజీగా ఉన్నాడా అని ఆలోచన మనసులో రావచ్చు. మరి వాక్య వివరం ద్వారా దాని గురించి మనం మాట్లాడుకుందాం. నీ తల ఎంట్రుకలన్నీ లెక్కించబడి ఉన్నవి, భయపడుకుడి. మీ తల ఎంట్రుకలన్నీ లెక్కించబడి ఉన్నవి, భయపడుకుడి. మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా? ప్ర ప్రస్తుత ప్రపంచ జనాభా ఆరు వందల కోట్లు మించి ఉంది. దేశాలు వేరు, వేషాలు వేరు, భాషలు వేరు, జాతులు వేరు, సంస్కృతులు వేరు, సాంప్రదాయాలు వేరు, మతాలు వేరు, నమ్మకాలు వేరు. అలాంటప్పుడు ఆరు వందల కోట్ల ప్రజల బాగోగుల గురించి ప్రతినిత్యము ఆలోచించే దేవుడు నా ఒక్కని గురించి మాత్రం ఏం చింతించగలడు? నేను ప్రార్థిస్తే ఆయన నిజంగా ఆలకిస్తాడా? ప్రత్యుత్తరం ఇస్తాడా? సోదరి సోదరుడా, కోట్లాది ప్రజల గురించి చింతిస్తూ బిజీగా ఉన్న దేవుడు నిన్ను గురించి చింతించటానికి ఆయనకు సమయం లేదని కానీ, నీ అవసరాలు ఆయన తీర్చలేడని కానీ నీవు అనుకుంటున్నావా? నిజముగా నా విషయం ఆయన పట్టించుకోడు అనుకుంటున్నావా? నా అవసరాల్లో నన్ను ఆదుకోడు అనుకుంటున్నావా? అలాంటి సందేశాలు, ప్రశ్నలు నిన్ను తికమక చేస్తూ నీకు తీరిక నీకు తీరని మనోవేదన కలగజేస్తున్నట్లయితే నీకోసమే ఈ అంశం. ఒక పిల్లవాడు ఆఫీసు బయట ఆడుకొని చుండగా మోకాలికి దెబ్బ తగిలి వెంటనే ఎక్కి ఎక్కి వేడిస్తూ తండ్రి దగ్గరకు పరిగెత్తాడు. మోకాలికి దెబ్బ తగిలి వెంటనే ఎక్కి ఎక్కి వేడిస్తూ తండ్రి వద్దకు పరిగెత్తాడు. పరుగు పరుగున లోనికి ప్రవేశించాలని ప్రయత్నిస్తున్న ఆ పిల్లవాడిని చూసి సెక్రటరీ ఆఫీసు తలుపులు తెరిచి, వ్యాపార వ్యవహారాల్లో మీ నాన్నగారు బిజీగా ఉన్నాడు, ఆయనకు క్షణం తీరిక లేదు, తోటి వ్యాపారస్తులు తొందర పెడుతున్నారు, ఆయనని తొందర పెడుతున్నారు. అయితే ఆ పిల్లవాడు ఇదంతా పట్టించుకోకుండా తండ్రి దగ్గరికి వెళ్ళి ఒడిలో వాలిపోయాడు. తండ్రి ఏం చేస్తాడు? పిల్లవాడిని పక్కకు నెట్టేస్తాడా? తన ఆఫీసులో నుండి అవతలకి గెంటేస్తాడా? లేదు, లేదు, తండ్రి అలా చేయలేదు. ఎంతో బిజీగా ఉండి కూడా వెంటనే తన దగ్గరకు తీసుకొని, ఏమైంది నాన్న, దెబ్బ తగిలిందా, అది ఎక్కడా చూపించు, నొప్పిగా ఉందా అంటూ చెయ్యితో తన చెయ్యితో పిల్లవాని కాలును నిమురుతూ తన ప్రేమను కనబరిచాడు. ఇది నీ యొక్క ఇహలోక తండ్రి విషయంలో అంత సత్యమైతే మనలను ప్రేమిస్తున్న మన పరలోకపు తండ్రి విషయంలో ఇంకెంత సత్యమై ఉండాలి? తన రక్తపు చివరి బొట్టు ఎవరి కోసం కార్చాడు? నీ నా కోసం కాదా? ఆ సైనికుడు బల్లెంతో పక్కలో పొడిచినప్పుడు ఉన్న మొత్తం రక్తం కారిపోయి నీరు మాత్రమే బయటకు వచ్చింది.
మనని ఎంత ప్రేమించి ఉంటే మన తండ్రి ఇదంతా చేయాలి చెప్పు. పరలోకపు తండ్రి దగ్గరికి మనం వెళ్ళ వెళ్ళవలసిన అవసరం ఏర్పడినప్పుడల్లా యేసుక్రీస్తు ద్వారా వెళ్ళవచ్చు. ఆయన తన రాజ్యాన్ని నిర్మించడంలో ఎంత బిజీగా ఉన్నా ఆయన తన చెంతకు మనం చేరినప్పుడు మనల్ని ఏమాత్రము తోసివేయడు. మనం చేరినప్పుడు మనల్ని ఏమాత్రం తోసివేయడు. మన బాధలన్నింటినీ చెప్పుకోవటానికి, ప్రశాంతతనిచ్చిన ప్రభు ఒడిలో వాలిపోవటానికి మనం ప్రతినిత్యం ఆహ్వానితులమే. మనం ప్రతినిత్యం ఆహ్వానితులమే. ఆయన బాహువులు ఇంకా చాపబడే ఉన్నాయి. ఆయన బాహువులు ఇంకా చాపబడే ఉన్నాయి. నీవు ఎంతవరకు ప్రేమగల తండ్రి యొద్దకు వె వెళ్ళనట్లయితే, నీవు ఇంతవరకు ప్రేమగల తండ్రి వద్దకు వెళ్ళనట్లయితే ఇప్పటికైనా ఆలస్యమేమీ కాలేదు. స్వేచ్ఛగా ఆయన దగ్గరికి వెళ్ళు. నీ బాధలన్నింటినీ ఆయనకి చెప్పుకో. నిన్ను ఎలా ఆదుకోవాలో, ఎలా ఆదరించాలో ఆయనకు బాగా తెలుసు. ఎందుకంటే ఆయన నిన్ను ప్రాణంగా ప్రేమించు తండ్రి అయి ఉన్నాడు. ఎందుకంటే ఆయన నిన్ను ప్రేమగా ప్రేమించు తండ్రి అయి ఉన్నాడు. నీ తల ఎంట్రుకలను గూర్చి చింతించడానికి యేసయ్యకు సమయం ఉన్నట్లయితే నిన్ను గూర్చి చింతించడా? నీ తల ఎంట్రుకలు లెక్కించడానికి యేసయ్యకి సమయం ఉన్నట్లయితే నిన్ను గూర్చి చింతించడా? ఒకసారి ఆలోచించు. ఇది చాలామందికి ప్రపంచంలో కొన్ని కోట్లాది మంది ప్రజలు ఉంటారు. ఒకడికి నొప్పి కలిగితే, ఒకడు బాధ కలిగితే, ఒకడు సంతోషం కలిగితే, ఒకడికి ఆనందం కలిగితే, ఒకడు దుఃఖం కలిగితే, ఒకడు అప్పుల బాధలో కూరుకుపోతాడు. ఒక మనిషే ఇన్ని సమస్యలు పరిష్కరించలేనప్పుడు దేవుడు అనేవాడు ఇన్ని కోట్లాది మంది ప్రజల సమస్యల్ని పరిష్కరించగలడా? ఎంత బిజీగా ఉంటాడు అని చాలామందికి సందేశం వస్తుంది. దేవుడు అనేవాడికి భూమి మీద ప్రాణంతో, చీమతో సహా, అల్ప ప్రాణితో సహా సృష్టిలో ఏ క్రమం ప్రకారం నడుస్తుంది అనేది దేవుడు పరిశీలనలోనే ఉంటారు. దేవుడు ఎప్పుడు బిజీగా ఉన్నా అందరినీ పట్టించుకునే దైవం అనే విషయాన్ని మనం ఈ వాక్యం ద్వారా మనం గ్రహించగలుగుతున్నాం. కాబట్టి దేవుడు ఎంత బిజీగా ఉన్నా ప్రేమ, మానవత్వం ఉన్న ప్రతి వ్యక్తిని, ప్రాణ జీవం ఉన్న ప్రతి ప్రాణిని దేవుడు పట్టించుకుంటాడు, దేవుడు పట్టించుకుంటాడు అని ఈ వాక్యం యొక్క ముఖ్య సందేశం. మరొకసారి నా మనవి, నా పేరు Battula Ramesh Babu, పెడన నియోజకవర్గం, కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం ఇవాంజలిస్ట్ని, శాంతి సందేశం అడ్మిన్ని. నా phone number eight nine seven eight one nine seven two seven four. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ దైవజనులకు, క్రైస్తవ సోదరి సోదరులకు, విశ్వాసులకు వారందరికీ హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా యేసునామమున వందన వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు.